హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మీరు బాగుంటే మేము బాగుంటామండి. మార్నింగ్ మార్నింగ్ అండి, ఈవేళ అందరికీ గుడ్ మార్నింగ్.
ఈరోజు నేను ఏం చేస్తున్నాను, మార్నింగ్ అండి ఇది. టిఫిన్ అంటే ఏం కర్రీ చేస్తాను, కర్రీ అయితే ఈ వీడియోలో పెట్టనండి, వేరే వీడియోలో పెడతాను.
నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ టిఫిన్ అండి. ఏంటంటే ప్లెయిన్ దోశ అండి.
కానీ ఏం కర్రీ చేస్తాను అనేది మీకు చెప్తాను.
అదే చూపిస్తాను రండి అని అంటున్నాను.
మా పల్లెటూరులో ఆ కర్రీ మ్యారేజెస్కి వేస్తారండి.
ఇంకేమేమి తెచ్చుకున్నానో అవి కూడా సామాన్లు కూడా చూడండి.
ఆ కర్రీ మీకు చూపిస్తాను.
మరి మీ అందరూ బాగుండాలండి, బాగున్నారా అని మీ అందరికి పలకరిస్తున్నానండి.
నేను ఏం చేస్తున్నాను నేను చూపిస్తాను.
అంటే అందరికంటే నా సబ్స్క్రైబర్లందరికీ కూడా, యూట్యూబ్ వాళ్ళందరికీ కూడా అండి. ఇది బాటిల్ అండి, వాటర్ బాటిల్. యాప్లీకి వాళ్ళ మమ్మీ ఏమి ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి. నాకు ఆ బాటిల్ చూపియ్యు, నువ్వు యూట్యూబ్లో పెట్టు అని అన్నదండి, గోల పెట్టింది. అందుకు ఆ పిల్లి బొమ్మ బాగుంది కదండి, దానికోసం చూపించమందండి. దీని రేట్ అయితే నాకు అడగొద్దండి, వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మీ దగ్గర బిల్లు ఉంది, మనకు సంబంధం లేదు ఇది. వాళ్ళ మమ్మీ ఆర్డర్ చేసుకుంది కాబట్టి. వాళ్ళ మమ్మీ హైదరాబాద్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిందండి, వెళ్ళిపోయిందండి, నిన్న వెళ్ళిపోయింది. ఇవాళ వీడియో చేస్తుందండి. అంటే ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకే తెలియదండి. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను,
ఇదండి టిఫిన్ అండి.
రాత్రికి వదిలితే రేపు మీకు వస్తుంది. కానీ ఇది వీడియో తీసి మాత్రం నాలుగు రోజులు ఫోర్ డేస్ అయిపోయిందండి.
ఇది దోశ అండి.
ఇది దోశలండి, దోశ పూరి అన్నీ కూడా బయట నుంచి ఈవేళ తెచ్చుకున్నామండి.
ఇదండి దోశ నేను బయట నుంచి తెచ్చుకున్నాను, కొబ్బరి చట్నీ వేసుకున్నాను.
ఈవేళ చాలా ఇంట్లో పని ఎత్తిపెట్టడం అన్నీ జరిగాయి కాబట్టి మార్కెట్కి వెళ్ళానండి.
ఇలాగైతే
ములక్కాడలు, కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ ఏంటంటే ములక్కాడలు బాగున్నాయి కదండి, కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ పనసపిక్కలు.
రెండు ములక్కాడలండి, రెండే ములక్కాడలు, రెండు ములక్కాడలు. ఇలాగొస్తే పనస పిక్కలండి, చూసారు పనస పిక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పనస పిక్కలు
మా ఎదురింటి అమ్మాయి పనస తొనలు ఇచ్చారండి. వాళ్ళు పనస పండు కొన్నారంట. అవి ఇస్తే ఆ తొన ఆ తొనలు తీసి ఆ పిక్కలండి ఇవి. కొత్తిమీర అండి, కరివేపాకు అండి. నెక్స్ట్ బాగున్నాయి కదండి పిక్కలు, గట్టిగా ఉన్నాయండి, బాగున్నాయండి పిక్కలు.
కూర, కరివేపాకు ఇది
అది కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఏం చేస్తారు మాలతి గారు అని మీరు అనుకోవచ్చు. కర్రీ అండి చేస్తాను. ఆ కర్రీ ఎలా చేస్తానండి అది చూడండి.
ఇలాగొస్తే
అది ఏంటనుకుంటున్నారు, ఖర్జూరం.
ఖర్జూరం అండి, ఇదండి ఖర్జూరం,
ఖర్జూరం అండి. ఖర్జూరం మా వారికి చాలా ఇష్టం అండి అండి తినడం అంటే. ఇందులో కొద్దిగా వేస్తాను ఖర్జూరం, మా వారికి ఇచ్చేస్తానండి.
ఇదండి
కప్పులో వేసి ప్లేట్లో వేసి, చాలా ఇష్టం అండి మా వారికి ఖర్జూరం.
ఖర్జూరం తీసుకున్నాను.
అన్నిట్లో ఖర్జూరం అంటే ఇష్టం అండి.
ఈ ఖర్జూరాన్ని మనం
అలాగా ఖర్జూరం వేసి నేను కర్రీ చేస్తానండి. ఇంకా ఏంటనేది తెస్తానండి, మధ్యలో మీకు చూపిస్తాను. కొబ్బరికాయ అండి, అది కూడా చూపిస్తానండి మధ్యలో, మర్చిపోయాను, టేబుల్ మీద ఉండిపోయింది.
వస్తే ఇలా చేయాలి.
ఇది డ్రింక్ అండి.
జామకాయ, డ్రింక్ అండి, జామకాయ
ఈ డ్రింకు ఇది ఉంది ఇంట్లో, ఇదే కొద్దిగా దోశతో తాగదామనేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నానండి బయటికి. ఇది మార్నింగ్ అండి, టిఫిన్ సెంటరు, మార్కెట్ సెంటర్ అండి.
జామకాయ
మీకు నేను పెడుతున్నాను, రేపు ఈ వీడియో వస్తుందండి.
ఇలా చేయాలి టిఫిన్.
ఇప్పుడు ఈ ఖర్జూరము, ములక్కాడలు, పనస పిక్కల కర్రీ ఎలా చేస్తానని, కొబ్బరికాయ ముక్కలు ఎలా చేస్తాననేది మీరు చూడండి.
ఇదండి అందరూ ఇలాగా మ్యారేజ్ బాగా అందరూ అలా వేసిన తర్వాత టిఫిన్
మా పల్లెటూరులో పెళ్ళిలో మాకు ఈ కర్రీ వేస్తారండి, చేస్తారండి కంపల్సరీ కూర వేసి చేస్తారండి. ఇప్పుడైతే లేవేమో, కానీ ఇదివరకు మాత్రం కంపల్సరిగా కూర వేస్తారండి. ఖర్జూరంతో కూర అనేది మీకు ఎవరికైనా తెలిస్తే మెసేజ్ పెట్టండి, తెలియకపోతే మెసేజ్ వేరే పెట్టండి. చాలామందికి తెలుసండి. మా ఊరు సైడ్ అంతా ఇది మ్యారేజీలకి మాత్రం కంపల్సరీగా వేస్తారండి.
మీకు తెలిసేమో ఉంటారు చాలామంది విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ అటు సైడ్ అంతాను, టెక్కలి, బరంపురం ఇటు సైడ్ అంతా కూడాను ఈ కర్రీ కంపల్సరీగా ఉంటుందండి మ్యారేజ్కి. ఆ కర్రీ ఎక్కువ చాలా రేటు కూడా అవుతుందండి. చాలా బాగుంటుందండి. ఖర్జూరం అండి, చూడండి మంచి ఖర్జూరం అండి. సూపర్ మార్కెట్లో తీసుకున్నానండి. అక్కడైతే బాగుంటుంది. బయట తీసుకుంటే ఈగలు దోమలు అవి మోగుతాయి కదా అని చెప్పేసి ప్యాకెట్ తీసుకున్నానండి. అదిగోండి దోశ అండి. మా మా యాప్లికేమి పూరి ఇస్తే అది కారం తిన్నాను అంటుంది, పూరి కావాలని గోల పెట్టిందండి. పూరే తీసుకొచ్చానండి. మరి ఏదో ఒకటి కారం అయినప్పుడు కొంచెం చట్నీ తగ్గించుకోవాలి కదండి. మరి రెండు మూడు చట్నీలు ఇచ్చారు. నేనైతే కొబ్బరి చట్నీతోనే తింటున్నానండి. యాప్లికి అయితే పూరీ కూర, టమాటా చట్నీ అన్నీ ఇచ్చాను. ఒకటి వదిలి కూర వదిలేసే నువ్వు పూరి బాగుందని చెప్తున్నానండి. పూరి తినేసే ప్లెయిన్ అని చెప్తున్నాను. అయినా నాకు కూర కావాలని పంతంగా తిన్నదండి. కారం అని చెప్తే చూడండి మధ్యలో వస్తుంది, అంటే కనబడదు, చెప్తుందండి. అలాగా ఇవాళ మార్నింగ్ అనమాట ప్లెయిన్ దోశ అండి. మీరు ఏ టిఫిన్లు అందరూ చేస్తారండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మర్చిపోతున్నానండి వీడియోలో చెప్పాలండి. హైదరాబాద్ సుజాత గారండి, నాకు నేనంటే చాలా చాలా అభిమానం అండి ఆవిడకి. అలాగే ఆవిడ కూడా నాకు అభిమానం అండి. ఏండి యూట్యూబ్ అంటే ఎంతోమంది ఉంటాం. కొంతమంది ఏంటంటే వీడియోలు చేసుకొని వెళ్ళిపోతారు, ఎవరికెవరు పట్టించుకోరు. అలాగ ఉండకూడదండి. ఒకరికొకరు కష్టం వస్తే మనం వాళ్ళకు ఉండాలి, వాళ్ళకి కష్టం వస్తే మనం మనకు అవ్వాలి. అలాగుంటేనే ఏదైనా అలా చేసుకొని వెళ్ళిపోతే. ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద శాన్లోలు, ఆ శాన్లు పెద్ద పెద్ద శాన్లోలు ఆలకాలు అన్నీ ఎల్లడాల ఇంటికి రావడం అంతా జరుగుతున్నాయి. అలాగా మనము కూడా మన చిన్న శాన్లు అనుకొని మనం తీసి పక్కన పెట్టకూడదు. ఎప్పటికైనా మనది కూడా దేవుడు కరుణించాలి, కానీ మనము సక్సెస్ అవుతామని ఆశతోనే ఉండాలండి. అవ్వని అవ్వకపోని ఒక ఆశ అంటూ ఉండాలి ఎవరికైనా సరే. టిఫిన్ బాగుందండి. నేను సాధారణంగా నేను బయట టిఫిన్ తెచ్చుకోమండి, కానీ ఈవేళ ఎక్కువ పని చేశాను కాబట్టి బయట టిఫిన్ మార్కెట్కి ఎలాగ వెళ్ళాను కాబట్టి టిఫిన్ తెచ్చానండి. సూపర్ మార్కెట్కి వెళ్ళాను, అన్నీ కొన్నాను కదండి. మరి వచ్చిన తర్వాత కొద్దిగా బెడ్రూమ్ కబోర్డ్ అంతాను మరి వీడియో తీస్తామంటే అలాగ ఉందండి, ఇంకా తీయలేకపోయానండి. ఆ వీడియో కంటే ఎవరైనా వీడియో తీసిన వాళ్ళు ఉంటే మనం పని చేస్తుంటే వేగ యాగం అయిపోద్దండి. ఇంకా అక్కడ కూడా వీడియో నేనే తీసుకొని నేనే చేయాలంటే అది అవ్వదు, ఇప్పటికే అవ్వదు, అప్పటికే అవ్వదు. అందుకే ఏమనుకోవద్దండి, అవన్నీ చేసినందుకు లేట్ అయిపోయిందండి. ఇవన్నీ మీకు నేను చూపించాను కదండి. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. లేకపోతే ఇంకొక వీడియో ఇప్పుడు ఉన్నాయి నాలుగు మూడు వీడియోలు నా దగ్గర, అందులో ఏదో ఒకటి ఏదో ఒక రోజు వదులుతానండి ఆ వీడియో. ఖర్జూరంతో కర్రీ మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే మెసేజ్ పెట్టండి. నేను ఏటైతే ఐటమ్స్ చూపించాను అవన్నీ వేస్తాను అందులోన. తెలియకపోతే తెలియదని పెట్టండి, పర్వాలేదు. కానండి చాలా చాలా బాగుంటుందండి. మా మ్యారేజీల్లోని ఎప్పుడైనా ఈ కర్రీ ఏంటంటే ములక్కాడ, ఖర్జూరము, ఏంటంటే కొబ్బరికాయ ముక్కలు, పనస పిక్కలు ఆయనకి ఏంటంటారంటే పనస పనస ఖర్జూరం కర్రీ అని అంటారండి. మ్యారేజ్‌లకి పో నా మ్యారేజ్‌కి కూడా అప్పుల్లోనే వేసారండి మా అత్తవారు. అందరూ అండి అదే. కానీ ఇప్పుడైతే కొంచెం కొంచెం ఎక్కడో ఉంది కానీ ఇప్పుడు అన్నీ తీసేసి మామూలు డిలేటివ్ చేసేస్తున్నారు. వంకాయ, గుత్తి వంకాయ, ఈ వంకాయ. అప్పుడు ఏంటి గుత్తి వంకాయ కాదండి, బఠానీ అంటే శనగలు, శనగల కూర, వంకాయ, బంగాళదుంప కూర ఇవి వేసేవాళ్ళండి. ఇప్పుడు కొత్త కొత్త వెరైటీలు వచ్చాయి. ఇప్పుడు పన్నీర్లు అన్నీ వచ్చేసాయి. అప్పుడు పన్నీర్ లేదండి, ఖర్జూరం కూరే, ఖర్జూరం పనసపిక్కల కూర అలాగే చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొబ్బరికాయ, అంటే కొబ్బరికాయ అంతా నేను వెయ్యను, కానీ అందులో చిన్న ముక్క వేస్తాను.
ఇది కూడా ఎండాలు మర్చిపోయాను.
కొబ్బరి ముక్కలు వేయాలన్నమాట. చాలా బాగుంటుంది. నేను ఎలాగ చేస్తాను ఏంటనేది వీడియో నేను ఏదో ఒకరోజు వస్తుందండి, మీకు రాకుండా ఉండదు. ఏంటి మాలతి ఆంటీ ఖర్జూరంతో కూర ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఒకసారి మీ ఇంట్లో వంట చేసుకోండి. ఆ తర్వాత ప్రతి నెలకో పదిహేను రోజులకో మీ ఇంట్లో ఫ్యామిలీ అంతా అదే కర్రీ చేయమంటారండి. చాలా బాగుంటుందండి కర్రీ, అంత బాగుంటుంది.
కొబ్బరికాయ
మన కర్రీ అంతా అయిపోగానే కొద్దిగా లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. దానికి కంపల్సరీ నెయ్యి ఉండాలండి.
కొబ్బరికాయ
ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ నెయ్యి వేసుకుంటారు, తక్కువ తినే వాళ్ళైతే నేనైతే నాకు ఇష్టం ఉండదు ఎక్కువ నెయ్యి, మా ఇంట్లో తింటారు, నాకు ఇష్టం ఉండదు. అందుకు కొద్దిగా నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటానండి. ఇప్పుడు నేను తింటప్పుడు పదకొండున్నర అయ్యిందండి. ఇంక ఈడో మీకు ఈ ఈడో ఈరోజు ఏం వదులుతానో, అందుకే నేను వాయిస్ ఇచ్చి నైట్కి వాయిస్ ఇచ్చి వీడియో అంతా కరెక్ట్ చేసి రేపు మీకు వదులుతానండి.
ఇది కూడా ఎండాలి మర్చిపోయాను.
రేపు మీకు వస్తుందండి వీడియో. నేను వీడియో తీసేసిన తర్వాత ఇప్పుడు వాయిస్ ఇస్తున్నానండి. కొబ్బరికాయ మళ్ళీ తెచ్చి చూపించాను కదండి మీకు. అంటే నేను నాకు అది కర్రీ చిన్నప్పుడు చేసేవాళ్ళు వంటోళ్ళు మ్యారేజ్కి నేను చూ చూశానండి. అది అంత బాగుంటుందో. బాయ్ అండి, అందరికీ నమస్తే. కర్రీ చేశాక మీరు చూద్దరు కానీ సరేనండి. బాయ్ బాయ్, నమస్తే, బాయ్ అండి, బాయ్ అండి.